అర్జెంటుగా వెళ్ళాలరా బాబు. హాయ్.
హాయ్, ఎక్కడ మీరు పైన ఉంటారా?
ఆ, అవునండి, మీరు?
నేను ఇక్కడే ఉంటాను, ఈ పక్కనే.
ఓ ఇక్కడేనా? మీ పేరేంటి?
నా పేరు ప్రవీణ్ కుమార్, మీ పేరు?
అవునా, నా పేరు రవి అండి.
రవియా?
నైస్ టు మీట్ you అండి.
ఓకే అండి, కలుద్దాం ఓ రోజు, సరేనా?
ఆ, అలాగే, తప్పకుండా.
బాయ్.
Okay bye.
ఆ, ఏమండి అయిపోయిందా మీ జాగింగ్?
అయిపోయిందే వాకింగ్. సరే కానీ ఏదో చేసి పెట్టవే, బాగా అలిసిపోయిన, ఆకలేస్తుంది.
ఆ, సరే అండి, నేను తీసుకొస్తాను, మీరు రండి.
హాయ్ గీత, ఏం చేస్తున్నావు? ఏం వండుతున్నావు? ఏంటి ఈరోజు స్పెషల్?
చెప్పుకోండి చూద్దాం నేనేం చేశాను.
మ్మ్, నాకు తెలిసి స్మెల్ చూస్తుంటే బెండకాయ ఫ్రై,
కాదు.
దొండకాయ ఫ్రై, మ్మ్, చిక్కుడుకాయ,
కాదు. కాదు.
మ్మ్, ములక్కాయ,
కాదు.
మరి మ్, దోసకాయ.
అవును, ఎలా చెప్పారు?
నువ్వు దోసకాయలాగా ఉన్నావుగా, అందుకే చెప్పాను.
అవునా? ఏంటి సరసాలా? వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చోండి, భోజనం తెస్తాను.
మ్మ్, సరే తొందరగా తీసుకురా, ఆకలి అవుతుంది.
ఓకే.
ఎలా ఉంది మా ఇల్లు?
ఆ, చాలా బాగుంది.
పైన ఎలా ఉంటుంది? మాలాగే సేమ్ ఉంటుందా?
పైన కూడా ఇలాగే ఉంటుంది సేమ్.
ఓ అలాగా, రా అయితే కూర్చుందాం.
మ్మ్.
అబ్బా,
ఆహా. ష్. మ్మ్.
మా ఆవిడ ఎక్కడా? వస్తే తారామతి, ఓ రెండు కాఫీలు పట్టుకుని రా.
సరే అండి, తెస్తున్నా.
ఓకే అలాగే.
మ్మ్, మీ ఆవిడ కాఫీ బాగా చేస్తుందా?
చాలా బాగా పెడుతుంది, అందుకే కదా తీసుకొచ్చాను, కాఫీ గురించేగా.
ఓకే ఓకే,
తీసుకోండి.
తీసుకో మామ.
Thanks అండి.
రవి అని నా ఫ్రెండ్,
ఓ నమస్తే అండి.
మన పైన ఫ్లోర్లో ఉంటారు ఈయన.
నమస్తే అండి.
ఓ ఓకే,
అదే మన ఇల్లు చూస్తారంటే తీసుకొచ్చాను.
మ్మ్.
సరే అండి.
అబ్బా, వీడి పెళ్ళం కూడా బాగానే ఉంది.
ఏంటిలా చూస్తున్నాడు?
కసుబుసులాడుతుంది.
కాఫీ చాలా బాగుంది.
సారు నాకు ఎప్పటి నుంచో పరిచయం,
ఆ, అవునా?
మేమిద్దరం బాగా క్లోజు.
చాలా బాగా క్లోజ్ అయ్యాడు కొంతకాలమైనా. కాఫీ బాగుందా?
చాలా బాగుంది.
ఏమండి, నేను లోపలికెళ్ళి పని చూసుకోనా?
మీరు వెళ్ళండి. ఇంకేంట్రా విశేషాలు? నువ్వే చెప్పాలరా, నా దగ్గరైతే ఏం లేవు. రారా చూడు ఇల్లు, కూర్చో. మా ఇల్లులాగే మా ఆవిడ కూడా కాఫీ చాలా బాగా పెడుతుంది. మీరు కాఫీ ఒక్కసారి తాగారనుకో ఎప్పటికీ మర్చిపోరు. రే నీ కుళ్ళురా, మీ ఆవిడ కంటే మా ఆవిడ బాగా చేస్తుందని. గీతా,
చెప్పండి.
ఒక రెండు కాఫీ తీసుకురా.
అలానేండి,
ఇప్పుడే నా ఫ్రెండు ఎప్పటి నుంచో రావాలనుకుంటుండు, రాలేకపోయాడు. వాడికి ఒక మంచి కాఫీ తీసుకురా. గీతా తొందరగా రా, ట్రైన్ టైం అవుతుంది.
తీసుకోండి.
తీసుకోరా. మా భార్య తెచ్చిన కాఫీ బాగుందని చెప్పాలి, భార్య బాగుందని చెప్ప.